ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే ఓఎస్ఎస్ ఫర్టిలిటీని సందర్శించండి.
ఆగస్టు పదిహేనున మూడో విడత రుణమాఫీ చేస్తామన్నారు తెలంగాణ Deputy C M Bhatti Vikramarka. Khammam జిల్లా వైరా నుంచే రుణమాఫీ జరుగుతుందని అన్నారు. ఇచ్చిన మాట ప్రకారం రైతు రుణమాఫీ పూర్తి చేస్తున్నామన్నారు భట్టి విక్రమార్క.
రేపు ఆగస్టు పదిహేను అంటే జులై పదిహేనులో ఇచ్చినటువంటి జీవోతో ఆగస్టు పదిహేను కల్లా రెండు లక్షల వరకు ఉన్నటువంటి రుణాలకు సంబంధించి వైరాలో ఏర్పాటు చేసేటువంటి భారీ రైతు బహిరంగ సభలో ఇక్కడ నుంచే, వైరా నుంచే ఆగస్టు పదిహేను నాడు ఈ దేశాన్ని స్వాతంత్రం సిద్ధించిన రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి రైతు సోదరులందరినీ రుణ విముక్తులను చేసేటువంటి ఉన్నతమైన కార్యక్రమానికి ప్రభుత్వం చేయాలని నిర్ణయం చేసింది.